DTV news కి స్వాగతం. మంత్రి కొండ సురేఖ మురళీధర్రావు దంపతుల కూతురు సుస్మితా పటేల్ పుట్టినరోజు వేడుకలు వరంగల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. వరంగల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జరతి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజ్ విచ్చేసి అన్నదానం నిర్వహించి సీకేఎం ఆసుపత్రిలోని ప్రసూతి మహిళలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మీసల ప్రకాష్ మాట్లాడారు.
కొండా సుస్మితా పటేల్ చిట్టక్క జన్మదిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొండా దంపతుల అభిమానులు పెద్ద ఎత్తున భారీ కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ కార్యక్రమం చేసి, మహాన్నదాన కార్యక్రమం, కుట్టు మిషన్ల పంపిణీ, చీరల పంపిణీ, దుప్పట్ల పంపిణీ, అలాగే హాస్పిటల్స్ లో పేద రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి సీకేఎం ఆసుపత్రిలో కానీ పలు పలు ఆసుపత్రుల్లో కానీ వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వారి జన్మదిన సందర్భంగా చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ వారి సుస్మితా పటేల్ గారు ఎన్నో పదవులు ఎదగాలని, వారు అత్యంత ఎదగాలని ఈ సందర్భంగా దేవాలయంలో పూజలు, చర్చిలలో, మసీదులలో ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. ఇలా అభిమాన పెద్ద ఎత్తున అభిమానులు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పరకాల నియోజకవర్గం కానీ, వరంగల్ తూర్పు నియోజకవర్గం కానీ వాడ వాడలా కూడా ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. అందరూ కూడా చాలా గ్రాండ్ గా కూడా అందరు చేస్తా చేస్తా ఉన్నారు. గోపాల్ నవీన్ రాజ్ గారు కూడా ప్రతి కార్యక్రమం అటెండ్ అయ్యి ఇవాళ ఇప్పటి వరకు కూడా పొద్దు ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి కార్యక్రమంలో అటెండ్ అయ్యి ప్రారంభించడం జరిగింది.